श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం తదిరేత్ శ్రీమద్భాగవతము మూడవ స్కంధము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా కపిలుడు దేవహూతికి ఆధ్యాత్మిక విద్యను ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో జననీ దేవహూతి నాయందు భక్తి కలిగి ఉన్నటువంటి వారు నన్నే సర్వవిధ బంధువుగా ఆరాధిస్తూ ఉంటారు అహం ప్రియ ఆత్మా సుతశ్చ సఖా గురు సుహృదో దైవం ఇష్టం ఓ జనని నా ఎందు భక్తి కలిగి ఉన్నటువంటి వారు నన్నే మిత్రునిగా ఆరాధిస్తారు నన్నే బంధువుగా ఆరాధిస్తారు నన్నే పుత్రునిగా భావిస్తూ నన్నే గురువుగా భావిస్తూ నన్నే ఇష్టమైనటువంటి దైవముగా భావిస్తూ ఆరాధిస్తూ ఉంటారు ఇక వారు నన్ను ఆరాధించకుండా ఉండలేరు నన్ను ఆరాధించటము కంటే వేరొకటి వారికి తెలియనే తెలవదు ఓ దేవహూతి దేహము మీద అభిమానం కూడా ఉండదు వారికి దేహ సంబంధములను పెద్దగా ఆదరించరు వారు ఈ రకంగా నన్నే ఆరాధించేటటువంటి వారిని నేనే తాన్ అతి పారయే జన్మ మృత్యువులు అనేటటువంటి ఈ సాగరములో నుంచి ఆవలి ఒడ్డుకు నేను చేరుస్తా ఓ జననీ దేవహూతి ఎవరిని అనుకుంటున్నావు సర్వశక్తి సంపన్నుడను నేను సమస్త సృష్టికి ఆది కారణమైనటువంటి దేవదేవుడిని నేను నేను పరమాత్మను ప్రధాన పురుషనాయకుండను భగవంతుడను జగత్ ప్రభుడనైన నాకంటే కొని తగిలిన ఆత్మలు భవభయం బందుదురూ ఓ జననీ దేవహూతి ఇంతటి గొప్పవాడినైనటువంటి నన్ను ఆశ్రయించని ఆశ్రయించనివారికి ఏనాడూ భయము తొలగనే తొలగదు ఓ జనని మద్భయాత్ వాతి వాత నాకు భయపడే వాయువు వీస్తున్నది మద్భయాత్ సూర్య తపతి నా భయం వలననే సూర్యుడు ప్రకాశిస్తూ ఉన్నాడు మద్భయాత్ వర్షతి నా భయం వలననే ఇంద్రుడు వర్షిస్తున్నాడు మద్భయాత్ అగ్ని దహతి నా భయం వలననే అగ్ని దహిస్తుంది మద్భయాత్ చరతి నాకు భయపడే మృత్యువు కూడా సంచరిస్తూ ఉంది అయితే నాయందే తీవ్రమైనటువంటి భక్తి కలిగినటువంటి వారు నా పాదములను చేరి హాయిగా సుఖంగా క్షేమంగా ఉంటారు వారికి దేని వలన భయం ఉండదు ఓజనని ఇదే సకల శాస్త్రసారము ఇదే వేరొక కోరిక లేనటువంటి మధ్యలో నన్ను విడవనటువంటి నాయందు మాత్రమే నిలిపిన భక్తి ఈ భక్తియే మోక్షానికి సాధనం వేరొక సాధనమే లేదు అంటూ మహాముని తన తల్లి దేవహూతికి ఆధ్యాత్మిక విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ